Make your life a masterpiece. ఈ జీవితంలో మనం చేయలేనిది, మన వల్ల కానిది, మనం సాధించలేనిది అంటూ ఏమీ లేదు. మన లైఫ్ని జీవితం చివరిలో ఒక నిజంగా ఒక వ్యక్తి జాగ్రత్తగా కూర్చుని ప్లాన్ చేసి మలిచాడా అన్నంత గొప్పగా తీర్చిదిద్దుకోవాలి. రోజులన్నీ గడిచిపోయిన తర్వాత అయ్యో ఇలా అనుకున్నామే, ఇలా జరగలేదని ఆలోచించొద్దు. ఒక ప్లానింగ్, ఒక డిసిప్లిన్ ఇవి పెట్టుకుని ముందుకెళ్తూ ఉండండి. ప్రతి లైఫ్ ఒక మాస్టర్ పీస్, ఒక యూనిక్గా తయారు చేసుకునే శక్తి మన చేతిలో ఉంది. జాగ్రత్తగా మౌల్డ్ చేసుకోవడమే. మనం ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నా సరే. నాకు ఒక వ్యక్తి చాలా ఇన్స్పిరేషన్, హెలెన్ కెల్లర్. ఆవిడ కళ్ళు కనపడవు, ఆవిడకి చెవులు వినపడవు. ఇలాంటి పరిస్థితిలో హెలెన్ కెల్లర్ ఎంత కష్టపడి జీవితంలో పైకి వచ్చింది అని అంటే ఆవిడ ఒక మాట అంటది, కొన్ని విషయాలు మనం చూడలేకపోవచ్చు, వినలేకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు, అంటే కొన్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, కానీ ప్రతి విషయాన్ని మనం ఫీల్ అవ్వచ్చు అని, అంటే ప్రతి విషయాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని. మనిషికి కళ్ళు, చెవులు, నోరు, కాళ్ళు, చేతులు కాదు, మనసు చాలా ముఖ్యం అని. అంటే ఆ స్పందించే గుణం మనకు కనుక మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ఆలోచనలు, దానికి సంబంధించిన ఒక ప్లానింగ్, మన మనసుని నిగ్రహించుకునే ఒక డిసిప్లిన్ మన దగ్గర ఉంటే కొండలను కూడా పిండి కొట్టచ్చు, ఆ కొండల్ని కిందకి దింపొచ్చు, ఆకాశానికి ఎగరొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధ్యమే. అలా కాకుండా సాదా సీదాగా గడిపేస్తే కొన్ని లక్షల కోట్ల మంది వచ్చారు వెళ్ళిపోయారు అవుతుంది తప్ప ఒక విశిష్టమైన జీవితం, ఒక విలక్షణమైన జీవితం మనకి రాదు. ఈరోజు నేను పొద్దున వార్తలు చూస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారికి ఆయన జయంతి సందర్భంగా చాలామంది నివాళులు అర్పించారు. సో ఆయన ఏ రాజకీయ పార్టీయో అవన్నీ పక్కన పెడితే ఒకటి గ్రహించాలి, ఒక మనిషి ఎంత కష్టపడితే, ఎంత పద్ధతిగా, ఎంత డిసిప్లైన్గా ఉంటే ఆ స్థాయికి వచ్చారని. ఆయన జీవిత చరిత్ర నేను చదివాను. ప్రతిరోజు తెల్లవారుజామున 3, 3:30కి ఆయన నిద్రలెగుస్తారు.
కఠినమైన పరిశ్రమ అయింది. ఏదైనా సరే టంచన్గా టైంకి చేస్తారు అండ్ ప్రజలతో ఎక్కువ మాట్లాడతారు. కానీ ఆయన ప్రతి మాట చాలా క్యాలిక్యులేటెడ్గా ఆచి తూచి, అంటే అది కూడా ఎక్కువసేపు మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకోరు, ఊరికే టైంపాస్ మాటలు మాట్లాడి. సో ఇట్లా ఆయన జీవితంలో ఆయన డిసిప్లిన్ కానీ, ఏదైనా చేయాలన్న ఆరాటం కానీ, ఆ కాంక్ష కానీ, ఆ ఎమోషన్ కానీ ఒక మనిషిని ఎంత దూరం తీసుకెళ్ళిందో చూడండి. అంటే ఒక యుగ పురుషుని చేసింది ఒక వ్యక్తిని. అంటే ఇది పార్టీలని కాదు నేను చెప్పేది, ఒక వ్యక్తి ఎలా పైకి వచ్చారు. అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మన తెలుగు కుటుంబాల్లో మన వాళ్ళలోనే ఇంత అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, వీళ్ళిద్దరు కూడా లైఫ్లో ఆ స్థాయికి ఎలా వచ్చారు అంటే అది ఖచ్చితంగా పరిశ్రమ. సో దాన్ని మనం నేర్చుకోవచ్చు కదా, ఆ డిసిప్లిన్ మనం తీసుకోవచ్చు కదా. ఈరోజు నా డిసిప్లిన్ వల్లే వాళ్ళు చాలామంది మనసులో మిగిలిపోయారు. మనం ఏదన్నా వెళ్ళేటప్పుడు ఏమి చెల్లామంటే ప్రతి జీవితం మనందరూ తెలుసు ఎంత పరిమితమైందో, కానీ దానిలో మనం ఎంతమంది మనసులో మిగిలిపోయాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి లైఫ్లో ఒక ప్లానింగ్, ఒక డిసిప్లిన్, దాంతోపాటు ఒక పాత్, ఒక దారి వేసుకోండి, వెళ్తూ ఉండండి, తలుపు తడుతూ ఉండండి. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అదృష్టం, ఏదో ఒక తలుపు తెరుచుకుంటుంది. అసలు ప్రయత్నమే చేయకపోతే జీవితం అక్కడే ఆగిపోతుంది.